హాయ్ అండి, welcome to cook with me. ఈరోజు స్పెషల్ చింత చిగురు రొయ్యలు. నిజంగా ఇది చాలామందికి ఇష్టమైన రెసిపీ అనుకుంటున్నాను. సంవత్సరానికి ఒకసారి వచ్చే చింత చిగురిని మనం మిస్ కాకూడదు కదా, అందుకే ఇవాళ ఈ రెసిపీ చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా చేసుకోకూడదు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్దని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలోని పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు ఆయిల్లో వేయించుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ రొయ్యలు వేయించి వేసుకున్నా లేదా పచ్చివి వేసుకున్నా పర్వాలేదండి, ఎలా అయినా వేసుకోవచ్చు. రొయ్యలు పచ్చివి వేసి వేయించుకోవచ్చు. ఇక్కడ రొయ్యలు పచ్చివి వేసుకున్నట్టయితే రొయ్యలు వేయగానే రొయ్యల్లోంచి నీరు అనేది వస్తుంది. ఆ నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు వాటిని వేపుకోవాలి. అలా ఎగిరిన తర్వాతనే కూరలో కారం వేసుకోవాలి. చిగురు కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది.
కూరకి సరిపడ కారం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసి అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటుంది. ఇంతలో మనం కడిగి పెట్టుకున్న చింత చిగురిని మిక్సీలో ఒక సెకండ్ పాటు గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే చేతితో నలిపి వేసుకున్నా సరిపోతుంది. చూడండి, మరీ మెత్తగా చేయకూడదు, బరకగా చేసుకుని వేసుకోవాలి. దీంట్లో వాటర్ కూడా వేయనవసరం లేదు. ఇప్పుడు చింత చిగురు వేసి 5-10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ చింత చిగురు రొయ్యలు ఇష్టమైన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. గ్రేవీ కొంచెం థిక్గా ఉండాలి, పల్చగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.